చాలా ఈజీగా వచ్చింది. ఇంకా మనకు ఇంకా ఇప్పుడు దీన్ని అయితే చూడండి ఎంత స్పాంజీగా ఎంత బాగా కుక్ అయిందో, కింద కానీ పైన కానీ. ఇంకా చూడండి, ఇంకా పీసెస్ అయితే కట్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ మన వీడియో వచ్చేసి మన ఇంట్లో ఇంకా పంచదార లేకున్నట్లు, అలాగే ఎగ్స్ లేకున్నట్టు, మైదా లేకున్నట్ల, ఓవెన్ లేకున్నట్ల ఇంట్లోనే ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కేక్ అయితే చేసుకోవచ్చండి. ఇంకా మన ఇంట్లో పిల్లలు ఎప్పుడైనా అడుగుతుంటారు కదండి, ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చండి పిల్లలకి. అలాగే ఏమైనా అకేషన్స్ ఇంట్లోనే చిన్న చిన్న పార్టీలు ఉన్నప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా రవ్వ కేక్ చేయడానికైతే ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఇంకా అందులోకి ఒక కప్పు రవ్వ వేసుకున్న బొంబాయి రవ్వ అండి ఇది. ఇంకా ఈ రవ్వనైతే బొంబాయి రవ్వ, అలాగే సోజీ రవ్వ, ఉప్మా రవ్వ అని అంటారండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి అయితే పిలుస్తారండి. ఇంకా ఇందులోకి ఇక్కడ తురుముకున్న బెల్లాన్ని అయితే ఇంకా ముక్కాల కప్పు అయితే వేసుకుంటున్నానండి. కప్పుకి ముక్కాల కప్పు బెల్లం తురుము. ఇంకా స్పూన్తో బాగా కలిపేసుకుందాం. మనం తురుముకున్నాం కాబట్టి బెల్లం తొందరగానే కరుగుతుందండి. ఇంకా ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే ఇలా దంచుకొని వేసేసుకోవాలండి. ఇంకా అలాగే అందులోకి కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకుంటున్నానండి. ఒక కప్పు దాకా అయితే పడుతుంది మనకు పాలైతే. కొంచెం మీకు రవ్వ లావ్ అనిపిస్తే మిక్సీకి గ్రైండ్ చేసుకొని వేసుకోండి. రవ్వ సన్నగా ఉంటే ఇంకా డైరెక్ట్ అయితే వేసుకోండి అండి రవ్వనైతే.
చూడండి, ఫస్ట్ ఒక హాఫ్ కప్ అయితే వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇంకొక హాఫ్ కప్ అయితే వేసుకుంటున్నానండి. పాలు అయితే నాకు ఒక కప్ అయితే పట్టినాయి. ఇంకా ఇలా ఉండాలి చూడండి. ఇంకా అన్నీ వేసి ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్ అయితే ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా ఒక మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాలు అయితే బాగా నాననిద్దామండి. ఇంకా చూడండి, ముందుగా కేక్ బౌల్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఈ కేక్ బౌల్కి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇలా మొత్తం ఇలా సైడ్లకు కూడా అంటించుకుందామండి. ఇంకా కొంచెం పొడిపిండి అయితే చల్లుకుందామండి. ఇలా ఇంకా మొత్తం పొడిపిండి చల్లుకొని ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇంకా చూడండి, దీన్ని ఇంకా పక్కనైతే పెట్టేసుకుందాం. ఇంకా మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదండి ఈ కేక్ బ్యాటర్ అయితే చూసుకుందాం ట్వంటీ మినిట్స్ తర్వాత. చూడండి, అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా చూడండి, ఇందులోకి ఒక half teaspoon baking powder అండి. ఇంకా వంట సోడా ఒక పావు టీ స్పూన్. ఇంకా ఇందులోకి ఇంకా టూ టు ఫ్రూట్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా రెడ్ కలరు అలాగే గ్రీన్ కలర్. ఇంకా ఇవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇంకా మనం ఏ సైడ్ అయితే కలిపేసుకుంటున్నామో అదే సైడ్ అయితే కలిపేయాలి. ఇంకా రివర్స్ పోకూడదు, మళ్ళీ ఒకటే డైరెక్షన్లో అయితే ఈ పిండిని అయితే కలుపుకోవాలండి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకున్నానండి. మీరు డైరెక్ట్గానే పచ్చి పాలు అయితే తీసుకోవచ్చండి, కానీ మనకు కూల్ ఉండకూడదు పచ్చి పాలు తీసుకున్నా. ఇంకా ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి కేక్ బౌల్కి ఆయిల్ అలాగే పిండి అంతా వేసుకొని ఇంకా ఈ కేక్ బ్యాటర్ అయితే వేసుకుంటున్నాను ఇందులోకి.
ఇంకా దీన్ని ఒకసారి ఇలా ట్యాప్ చేసుకుందామండి. ఈ కేక్ బ్యాటర్ వేసేసుకున్న తర్వాత అయితే ఇంకా ఇందులోకి పైన కూడా కొద్దిగా టూటీ ఫ్రూట్ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి, జీడిపప్పు, పిస్తా అలా. ఇంకా మన ఇంట్లో ఏముంటే అది. ఇంకా మనము ఈ కేక్ బౌల్కి కొంచెం గ్యాప్గానే ఉండాలండి. మనం కేక్ బ్యాటర్ వేసుకునేది అయితే ఇంకా ఫుల్గా ఉండకూడదు, ఎందుకంటే మనము అది బేక్ అయినప్పుడు పైకి వస్తుంది కాబట్టి ఇంకా లోపలికే ఉండాలండి. ఒక హాఫ్ ఇంచు లోపలికే ఉండాలి చూడండి ఇలా. ఇంకా నేను ఇక్కడ ముందుగానే ఒక పది నిమిషాలు అయితే స్టవ్ అంటించుకొని ఇంకా ఇలా స్టాండ్ పెట్టేసుకొని నేను ఇక్కడైతే ఒక పది నిమిషాలు అయితే ఫ్రీ హీట్ అయితే చేసుకున్నానండి. ఇంకా దీన్ని పెట్టేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ఈ గిన్నెనైతే పెట్టేసుకుంటున్నానండి, ఎక్కడ గాలి పోకున్నట్ల. దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే బేక్ చేసుకోవాలండి. చూడండి ఇంకా రెడీ అయిందో లేదో చెక్ చేసుకుందామండి. చూడండి మనకు కేక్ ఎంత బాగా వచ్చిందో చూసుకుందాం, చెక్ చేసుకుందామండి ఒకసారి. చూడండి ఎక్కడ అతుక్కోలేదు. ఇంకా చూడండి ఇక్కడ కొంచెం పచ్చదనం ఉన్నట్లు అనిపిస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే అది కూడా రెడీ అయిపోతుందండి మనకు. ఇంకా ఇక్కడ నాకు ఫార్టీ మినిట్స్ అయితే అయ్యిందండి టైం అయితే. ఇంకా నేను ఇక్కడైతే ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత అయితే తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కేక్ అయితే రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత అయితే ఇంకా తీసుకున్నాను. ఈ కేక్ అయితే ఇంకా న్యూ ఇయర్ స్పెషల్ కానీ, క్రిస్మస్ కానీ, ఇంట్లో ఏమైనా అకేషన్ చిన్న చిన్న పార్టీలకు కానీ ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఇంకా ఎప్పుడైనా అడిగితే కూడా ఇంట్లో ఈజీగా చేసి ఇవ్వచ్చండి. ఇంకా చూడండి, ఇంకా సైడ్కి అయితే కొంచెం లూజ్ చేసుకుందామండి, ఈజీగా మనకు వచ్చేస్తుంది. ఇంకా చూడండి ప్లేట్లకి అయితే తీసుకుందాం. ఇంకా చూడండి చాలా ఈజీగా వచ్చింది. ఇంకా మనకు ఇంకా ఇప్పుడు దీన్ని అయితే చూడండి ఎంత స్పాంజీగా ఎంత బాగా కుక్ అయిందో కింద కానీ పైన కానీ. ఇంకా చూడండి ఇంకా పీసెస్ అయితే కట్ చేస్తాను.
చూడండి కేక్ అయితే ఎంత బాగా ఉడికిందో, ఎంత స్పాంజీగా ఉందో, ఎంత సాఫ్ట్గా స్పాంజీగా వచ్చిందండి కేక్ అయితే మనకు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కేక్ అయితే, ఇంకా చాలా బాగా ఉడికింది మనకు. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే తిని ఎలా ఉందో చెప్తానండి. చాలా అంటే చాలా బాగుందండి ఈ కేక్ అయితే. ఇంకా హెల్తీగా ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుందండి. మైదా లేకుండా, ఇంకా అలాగే షుగర్ లేకుండా బెల్లంతో అయితే ఈ కేక్ అయితే రవ్వ కేక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ కూడా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.